శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఎవరి జాతకంలో అయితే బుద్ధికారకుడైనటువంటి బుధుడు లగ్నాత్ 6, 8 స్థానాల్లో ఉన్నప్పుడు కానీ, లేదా లగ్నాత్ పంచమాధిపతి అయినటువంటి గ్రహము బుద్ధికారకుడైనటువంటి బుధుడికి షష్టాష్టక స్థితిలో అంటే 6, 8 యాంగిల్లో స్థితి పొంది ఉన్న, లగ్నాత్ బుద్ధి స్థానమైనటువంటి పంచమ స్థానంలో ఆ లగ్నానికి పాపులైన గ్రహాలు స్థితి పొంది ఉన్న, లేదా లగ్నాత్ పంచమాధిపతి అయినటువంటి గ్రహానికి బుద్ధికారకుడు అయినటువంటి బుధునికి మధ్య సమసప్తక స్థితి అనేది ఏర్పడి ఆ రెండు గ్రహాలు అనేవి రాహువు, కేతువు, రవి లాంటి పాపగ్రహాలతో అఫ్లిక్ట్ అయి ఉన్న ఆ జాతకుని యొక్క బుద్ధి అనేది సక్రమమైనటువంటి స్థితిలో ఉండదు. అంటే వారు నిత్యం అబద్ధాలు ఆడేవారిగా, మాయమాటలు చెప్పి మనుషులని లేదా తమ తోటి వారిని మోసం చేసేటటువంటి మోసపూరితమైనటువంటి బుద్ధిని, ప్రవర్తన కలిగి ఉంటారు. ఇది ఒక landmark point in astrology. Please subscribe and like my channel and support me. Thank you, thank you one and all.